రోజు రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుండి విద్యార్థులతో చెలగాట మారుతుందని సందర్భంగా తెలియడం జరుగుతుంది మొన్నటి రోజు నారాయణపేట జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్నం భోజనం వికటించి దాదాపు వంద మంది విద్యార్థులు ఫుడ్ ఫైజర్ అయి ఫుడ్ ఫైజ్కు బలైన సందర్భంగా తెలియడం జరుగుతుంది నిజంగా రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్క రోజు ఎక్కడినొక జాల ఫుడ్ పాయిజన్ అవ్వడం హాస్టల్లో కానీ కళాశాల మన పాఠశాలలో కానీ రోజు ఒక జాల అవడం చాలా దురదృష్టకరం సందర్భంగా తెలియడం జరుగుతుంది నిజంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దాదాపు పదకొండు నెలలు గడుస్తున్నా విద్యాశాఖను మీ దగ్గరనే పెట్టుకొని విద్యాశాఖను మీ దగ్గరనే పెట్టుకొని విద్యా అధికారులతో ఎందుకు రూమ్ మీటింగ్ పెట్టడం లేదని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది నిజంగా పేద విద్యార్థులే పాఠశాలలో ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వ ఆస్తుల్లో ఉంటున్నారు వాళ్ళు పై చదువులు చదువుకోవడానికి రావడం జరుగుతుంది వాళ్ళను మీరు హాస్పిటల్ పాలు అవ్వడం జరుగుతుంది హాస్పిటల్ తల్లిదండ్రులు చాలా ఇబ్బందులు పడుతున్నారు కొంత మీ రాష్ట్ర ప్రభుత్వం మధ్య నుంచి కొంతమంది విద్యార్థులు చనిపోవడం జరిగింది అయినా మీ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంతవరకు చెల్లించకపోవడం చాలా దురదృష్టకరమని మీ బీఆర్ఎస్ పార్టీ నుంచి నిజంగా సూటిగా ప్రశ్నిస్తున్నాం మీ ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారు మీరు రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఘనత చేసిందని విజయోత్సవాలు ర్యాలీ చేసుకుంటారు ఈ విద్యార్థులు కనబడలేరా విద్యార్థులు మీ విద్యాశాఖ మీ దగ్గర పెట్టుకొని ఒక ముఖ్యమంత్రి దగ్గర విద్యాశాఖ పెట్టుకొని విద్యార్థులకు ఇలాంటి సంఘటనలు జరిగితే మీరు ఎలా స్పందించారు ముఖ్యమంత్రి గారు ఒక అధికారనే కాకుండా సస్పెండ్ చేసిన కాకుండా ఏం జరిగింది అని అన్ని పాఠశాలలో ప్రతి ఒక్క జిల్లా అధికారులను పంపించి అక్కడ జరిగిన సంఘటన ఏంటి ఏం జరిగిందని మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం మీరు నిజంగా ఏదో చేసినామని విజయోత్సవ ర్యాలీలు చేసుకుంటారు విద్యార్థులు పిట్టలు రాని రాలిన మీరు స్పందించకపోవడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తినడం జరుగుతుంది మీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన నుంచి విద్యార్థులే పిట్టలు రాలిన విద్యార్థుల ప్రాణాలతో చెలవడం మాత్రం మీరు స్పందించకపోవడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది నిజంగా ఆనాడు మా రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్ననాడు ఒక్క విద్యార్థులు చనిపోలేరు ఒక ఫుడ్ పాయిజన్ కాలేదు ఇలా జరగలేవు అని ఈ సందర్భంగా తినడం జరుగుతుంది మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు నుంచి జాల రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నా ఇంతవరకు కఠిన చర్యలు తీసుకుంటే ఇటువంటి సంఘటనలు జరుగుతాయా అని ఈ ముఖ్యమంత్రి గారిని మేము సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది ఆనాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రతి హాస్టల్లో కానీ పాఠశాలలో కానీ అన్ని కళాశాలలో కానీ మన నాణ్యమైన నాణ్యమైన ఆహారాన్ని అందించడం జరిగింది ఇప్పుడు అన్ని పురుగులు వస్తున్న నిన్నటి రోజు జరిగిన విద్యా జిల్లా అధికారుల ముందే హాస్పిటల్లో పురుగులు వస్తున్నా మీరు ఏం స్పందించారని ఈ సందర్భంగా తెలియజేస్తుంది మొన్ననే ఫుడ్ పాయిజన్ అయింది మళ్ళీ విద్యార్థులను హాస్పిటల్ తీసుకుపోతే ఒక ఏది పొద్దున బ్రేక్ఫాస్ట్ ఇచ్చిన ఉక్మలూతా తెల్ల పురుగులు రావడం జరిగింది ఏదో ఊటా ఒక కొంతమంది అధికారులను సస్పెండ్ చేయడం కాదు దానికి పరిష్కారం ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది మేము బిఆర్ఎస్ పార్టీ విద్యార్థుల పక్షాన ఖచ్చితంగా పోరాడతామని సందర్భంగా తెలియడం జరుగుతుంది కేటీఆర్ గారి నాయకత్వంలో విద్యార్థులకు ఎక్కడ అన్యాయం జరిగినా బిఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా వాళ్ళకు అండగా ఉంటుందని ఈ సందర్భంగా తినడం జరుగుతుంది అయ్యా ముఖ్యమంత్రి గారు మీ దగ్గర పెట్టుకున్న విద్యాశాఖను వెంటనే వాళ్ళ విద్యాధిక రాష్ట్ర విద్యాధికారంతో ప్రతి ఒక్క విద్యాధికారితో మీరు రివ్యూ మీటింగ్ పెట్టి ఏం జరుగుతుంది తెలంగాణలో ఏం ప్రభుత్వ హాస్పిటల్ ప్రభుత్వ హాస్టల్లో అలాగే ప్రభుత్వ ఏది మన పాఠశాలలో ఏం జరుగుతుంది ఎలా జరిగింది అని అంట మీద తెలుసుకోవాలని మేము సందర్భంగా తెలియడం జరుగుతుంది ఏదో మీరు ఏది రాజకీయం కోసం కాదు మేము మాట్లాడేది విద్యార్థులు ప్రాణాలతో చెలగాట మారుతుంది మాకు బాధ వచ్చి ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది విద్యార్థి తల్లిదండ్రులు ఎంతో ఉన్నతమైన స్థాయికి మా పిల్లలు వస్తారని పేద విద్యార్థులను అక్కడికి పంపిస్తే కొంతమంది మీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక విద్యార్థులు చనిపోవడం జరిగింది పుత్రశోకం మిగిలించిన మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి పుత్రశోకం మిగిలించిన గణ మీ ప్రభుత్వానికి దక్కిందని సందర్భంగా తెలియడం జరిగింది ఆనాడు తెలంగాణ రాష్ట్రం రాకముందు ఎలా మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆయాంలో ఎలా జరిగిందో మళ్ళీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇప్పుడు మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక విద్యార్థులు పిట్టలు రాటలు రాలినా మీరు ఇంతవరకు స్పందించకపోవడం చాలా సిగ్గుచేటు ఇప్పటికైనా మీరు వెంటనే అధికారులతో ఏం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కళాశాల అన్ని ఆస్తులలో కానీ ప్రభుత్వ పాఠశాలలో కానీ ఖచ్చితంగా మీరు విజిట్ చేయాలి మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ విజిట్ చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం విద్యార్థులకు ఎక్కడ అన్యాయం జరిగినా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది అవసరమైతే ఆందోళన చేసేందుకు సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది విద్యార్థి మీకు ప్రభుత్వ ఎమ్మెల్యేలు మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఈ విధంగా స్పందించకపోవడం అలాగే ఏదో విజయోత్సవ ర్యాలీలు చేసుకుంటూ మీరు విద్యార్థులను కనబడతలేదని సందర్భంగా అనడం జరుగుతుంది ఖచ్చితంగా మీ ఆనాటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారి నాయకత్వంలో మేము ఖచ్చితంగా విద్యార్థులకు పూర్తి స్థాయిలో అండగా ఉంటాం వాళ్ళ ప్రాణాలతో చెరగాడవాడుతున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి వాళ్ళ సమస్యలను పరిష్కరించడానికి బీఆర్ఎస్ పార్టీ ముందుండదని సందర్భంగా తినడం జరుగుతుంది ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మీరు వెంటనే విద్యాశాఖ మంత్రుల విద్యాశాఖ అధికారులతో రివ్యూ మీటింగ్ పెట్టి ఎక్కడ ఏం జరుగుతుందని తెలుసుకోవాలని మేము భారత రాష్ట్ర విద్యార్థుల గురించి డిమాండ్ చేస్తున్నాం లేకపోతే రానున్న రోజులు విద్యార్థులు సత్త అయిందో తెలియజేయడం జరుగుతుంది జై తెలంగాణ జై